Hi friends, welcome to Arabic 13th class. Friends, ఈ క్లాస్ మొదలుపెట్టే ముందు అన్నిటికన్నా ముఖ్యంగా మీ అందరికీ, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అనేదాన్ని అరబీలో ఏ విధంగా చెప్పాలనేది కూడా ఈరోజు మీకు చెప్తాను. అది ఐమూన్ జదూన్ సయ్యద్. ఐమూన్ జదూన్ సయ్యద్. ఐమూన్ అంటే ఇయర్, జదూన్ అంటే న్యూ కొత్తది, సయ్యద్ అంటే హ్యాపీ. అదంటే అరబీ వాళ్ళు మనం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ రాస్తాం కదా, అరబీ వాళ్ళు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్కి రాస్తారు. మీకు అర్థమైంది అనుకుంటాను. మనం మామూలుగా లెఫ్ట్ నుండి రైట్కి రాస్తాం, అరబీ అయితే రైట్ నుండి లెఫ్ట్కి రాస్తారు. ఇందువలన కొంచెం పదాలు ఆ ప్రకారంగా మనం చదివితే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది మీకు. మనం నార్మల్గా మాట్లాడుకునే పద్ధతి మీకు చెప్తున్నాను. ఐమూన్ జదూన్ సయ్యద్. ఐమూన్ జదూన్ సయ్యద్ అంటే హ్యాపీ న్యూ ఇయర్ అని అర్థం అరబీలో. నెక్స్ట్ చూడండి, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అడ్రస్ అడుగుతారు, పలానా బకాలా ఎక్కడుంది, పలానా బ్యాంక్ ఎక్కడుంది అని అడుగుతుంటే మీరు కొంచెం స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళాలి, రైట్కి వెళ్ళాలి అని చెప్పాల్సి వస్తుంది. అలాంటి టైంలో రైట్ అంటే ఏంటి, లెఫ్ట్ అంటే ఏంటి, అది ఏ విధంగా చెప్పాలి. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి తిరుగు, లెఫ్ట్కి వెళ్ళని చెప్పాలి, మనం రైట్కి వెళ్ళని చెప్పాలి. అలాంటప్పుడు రో సీదా అంటే స్ట్రైట్గా వెళ్ళు, రో సీదా ఈమెన్ రో, రో సీదా బదన్ ఈమెన్ రో. ఈమెన్ అంటే కుడివైపు, ఈమెన్ అంటే కుడివైపు. సేమ్ రో సీదా బదన్ ఇషార్ రో, ఇషార్, ఇషార్ అంటే ఎడమవైపు. నెక్స్ట్ నాకు తెలీదు, నాకు తెలియదు అని చెప్పాలి. ఇది ఏ విధంగా కొందరికి ఎక్కువసారి మీకు చెప్పాల్సి వస్తుంది, ఇది నాకు తెలియదు అని. అన మారఫ్, అన మారఫ్, మారఫ్ అంటే నాకు తెలియదు. దీన్నే ఈ కోవిడ్ సైడ్, సౌదీ సైడ్ ఇలాగంటారు. అయితే దుబాయ్ సైడు అయితే ఇది మాఫీ మాలూమ్ అంటారు. మాఫీ మాలూమ్, అన మాదిరి, మారఫ్ అంటే నాకు తెలియదు అని అర్థం. నెక్స్ట్ నాకు తెలుసు, అనారఫ్, అనారఫ్ నాకు తెలుసు, అన మాలూమ్ నాకు తెలుసు. నెక్స్ట్ నా దగ్గర ఉంది, అనఫీ అందక్, అనఫీ అందక్ నా దగ్గర ఉంది. అందరి దగ్గర ఉంది, కులుఫీ అందక్, కుల్లుఫీ ఎందక్, అందరి దగ్గర ఉంది. నెక్స్ట్ సదిక్. సదిక్ అంటే మిత్రుడు అని అర్థం. మన మామూలు కామన్గా మన ఫ్రెండ్ అని పిలుస్తుంటాం కదా, అరబీలో అయితే సదిక్ అంటారు. సదిక్ అంటే మిత్రుడు అని అర్థం. తీసుకురాలేము, అది కష్టంరా బాబు తీసుకురాలేము అంటే అది ముష్కిల్ బాబా మాకిదారు, అది తీసుకురాలేము అని చెప్తున్నాను కదా, బాబా అది ముష్కిల్ మాయిక్దార్. మాయిక్దార్ అంటే తీసుకురాలేము అని అర్థము. నెక్స్ట్ షక్కర్. షక్కర్ అంటే మూసివేయడం, మూసివేయడాన్ని షక్కర్ అంటారు. నెక్స్ట్ ఇఫ్తాన్. ఇఫ్తాన్ అంటే తెరచుట, ఓపెన్ చేయడం, ఓపెన్ చేయడాన్ని ఇఫ్తాన్ అంటారు. ఇర్ఫా. ఇర్ఫా అంటే ఎత్తుట, పైకి ఎత్తుటని ఫోక్, అదే ఇర్ఫా ఫోక్ అంటారు, అంటే పైకి ఎత్తమని అర్థం. ఇర్ఫా ఫోక్ పైకి ఎత్తమని. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. మీరు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన తెలుగు వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి. మీకు మీ అందరికీ advance happy new year. Bye.